డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం జనసేనపార్టీ కార్యాలయంలో క్రియాశీలక కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జనసేనపార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ముమ్మిడివరం నియోజకవర్గం ఇన్ఛార్జి పితాని బాలకృష్ణ పిలుపునిచ్చారు. పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలను గ్రామ గ్రామానికి తీసుకుని వెళ్లి పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు.
మరి ముఖ్యంగా మరి ఈ సమావేశానికి కారణంగా ఉన్నాం. ఇది ఒక మూడో సంవత్సరం అడుగుపెట్టాం. మరి క్రియాశీలక సభ్యత్వం అయిపోయిన తర్వాత మళ్ళీ 14వ తారీఖు ఆవిర్భావ సభ కూడా మనం చేసుకున్నాం గతంలో. అలాగే ఈసారి కూడా మన 6,884 సభ్యత్వాలు గతంలో మనం చేయించాం నియోజకవర్గం నుంచి. మరి ఈసారి కూడా మీరందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలి. పాత అన్ని కూడా రెన్యువల్ చేయి, అలాగే కొత్తవి కూడా చాలా మంది మనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా ఇది ఒక యజ్ఞంలాగా మన అధ్యక్షుల వారు ఇలా ఎన్నో కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీకి మన తరపున జనసేనపార్టీ సభ్యత్వాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ తరపున కొన్ని కోట్ల రూపాయలైనా డిపాజిట్ చేయడం జరిగింది. జనసేనపార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మండలాధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు, మరి అభిమానులు అందరూ, ముఖ్యంగా గతంలో జనసేనపార్టీ క్రియాశీలకంగా వ్యవహరించి సభ్యత్వాలు చేయించిన క్రియాశీలక సభ్యులు అందరూ కూడా ఈ రోజున ఈ మీటింగ్కి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా అధ్యక్షుల వారు నిర్దేశించిన మరి క్రియాశీలక సభ్యత్వం మూడో విడత, అంటే 2 సంవత్సరాలు అయింది, మూడో సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. ఈ మూడో సంవత్సరంలో మరి 10 నుంచి 28వ తారీఖు వరకు కూడా ఈ క్రియాశీలక సభ్యత్వాలు చేయమని చెప్పేసి అధ్యక్షుల వారి ఆదేశం. ముఖ్యంగా మరి గత సంవత్సరం ముందు జరిగినప్పుడు 6,884 సభ్యత్వాలు మేము ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి చేయడం జరిగింది. అవన్నీ కూడా మళ్ళీ రెన్యువల్ చేసుకుంటూ అలాగే కొత్త సభ్యత్వాలు మరి చాలామంది ప్రమాదవశాత్తు ఇబ్బంది పడుతున్న మరి సందర్భంలో మరి జనసేనపార్టీ శ్రేణులందరికీ కూడా ఇది ఒక శ్రీరామ రక్షలాగా, మరి ఆ కుటుంబానికి ఆధారంలాగా ఇవాళ కళ్యాణ్ గారు మరి ఎంతో డబ్బు ఇన్సూరెన్స్ కంపెనీకి చెల్లించి ఆయన వంతుగా ఆయన మరి జనసేనపార్టీ కార్యకర్తలకు అండగా ఉంటూ మరి క్రియాశీలక సభ్యత్వం మరి 500 రూపాయలు చెప్పిన క్రియాశీలక సభ్యత్వం చేయించుకుంటే చనిపోయిన నెల రోజులు తిరగకుండానే ఇవాళ 5 లక్షల రూపాయలు క్రియాశీలక సభ్యులకి ప్రమాదవశాత్తు జరిగిన సందర్భంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు తక్షణంగా నెల తిరగకుండా మరి 50,000 రూపాయలు మరి తక్షణంగా వారికి సాయం అందించడం జరుగుతుంది.